సిఐటియు నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో 44 కార్మిక చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ గాంధీ చౌక్ సెంటర్లో దేశవ్యాప్త బ్లాక్ డే పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షతన వహించగా 50 మంది సిఐటియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో కార్మిక సంక్షేమం కోసం చర్యలు చేపట్టలేదని, బ్రిటిష్ కాలం నాటి నుండి ఉన్న 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదింపు చేసి కార్మికులను పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు, పరిశ్రమల యాజమాన్లకు బానిసలుగా చేయడం జరుగుతుందని, కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కును కాలరాస్తుందని, కనీస వేతనాలు అమలుకు చట్టం చేయడం లేదని, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడకుండా ప్రైవేటు వాళ్లకు అప్పచెప్పడం ప్రభుత్వ రంగాన్ని కాలరాస్తుందని, ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేకుండా చేస్తుందని, ప్రభుత్వ శాఖలో ఉన్న ఖాళీ పోస్టులను భర్తీ చేయడంలో ఘోరంగా విఫలమైందన్నారు.
పరిశ్రమల యాజమానులకు బానిసలుగా చేసే దుర్మార్గమైనటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా రైతులకు నష్టపరిచే నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పి, అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలను కూడా నేటి వరకు కూడా పూర్తిగా నెరవేర్చకపోవడము దుర్మార్గము. ఈ దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల పిలుపులో భాగంగా nandyal పట్టణం గాంధీ చౌక్ సెంటర్లో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వము 44 కార్మిక చట్టాలను సమగ్రంగా అమలు చేయాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
గతంలో ఈనాటి ప్రధానమంత్రి ఆ రోజు కార్మిక వర్గానికి సంబంధించిన హక్కులన్నీ కాలరాస్తూ 4 కోట్లుగా చేశాడు. దీనివల్ల మొత్తం కార్మిక వర్గం, వాటితో పాటు ఉద్యోగులు కూడా నష్టపోయే పరిస్థితి రాబోయే పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఈ రోజు వరకు కూడా ఆ యొక్క తాను నిషేధించినటువంటి, తాను చట్టంలో నుంచి బయటికి తీసినటువంటి ఆ 44 చట్టాలను అమలు పరిచేదానికి కాస్త వెనకడుగు వేస్తున్నారు తప్ప భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున కార్మిక వర్గం ముందుకు పోతే తప్ప వాటిని అమలు చేసేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా రైతాంగానికి ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ
కోడ్లను కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ, గత ప్రభుత్వము విశాఖ స్టీల్ ప్లాంట్ అనేక మంది కార్మికులు పోరాటాలు చేస్తుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే విధంగా ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు కరోనా కాలంలో మన విశాఖ స్టీల్ ప్లాంట్ రోజు 100 టన్నుల ఆక్సిజన్ ఉత్పత్తి చేసింది. కాబట్టి మనకు ప్రభుత్వానికి నష్టం కలిగించే విధంగా వారు ఏం చేయలేదు. కాబట్టి అనేక మంది ప్రాణాలు కరోనా టైంలో కాపాడిన విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించడము చాలా దుర్మార్గం.